ఆంధ్రప్రదేశ్ ఎన్నికల ఫలితాల మీద వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మీడియా సమావేశాన్ని మీడియాతో మాట్లాడారు. తను చాలా భావోద్వేగాన్ని ఒక చాలా చాలా భావోద్వేగాన్ని కంట్రోల్ చేసుకుంటూనే తీవ్రమైన భావోద్వేగం గెలిచినటువంటి చంద్రబాబు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, బీజేపీకి ముగ్గురికి అభినందనలు చెప్పి ఆల్ the best చెబుతూ ఎక్కడ ఎలా ఈ ఫలితం ఏంటో నాకు అర్థం కావట్లేదు, తెలియడం లేదు. యాభై లక్షల మందికి పైగా అక్క చెల్లెమ్మలకు అమ్మఒడి ఇచ్చాను, కోటి మందికి పైగా అక్క చెల్లెమ్మలకు డ్వాక్రా రుణాలు ఇచ్చాము, మాఫీ చేశాం, అన్ని లక్షల మందికి చేయూత ఇచ్చాం, వసతి దీవెన ఇచ్చాం, ప్రతి ఒక్కరికి మంచి చేశాం, మీ పిల్లల భవిష్యత్తు బాగుండాలి అని చెప్పి విద్యలో అన్ని మార్పులు తీసుకొని వచ్చాం. పెత్తందారులు ఎన్ని రకాలుగా అడ్డుకున్నా కూడా పేదలకు మంచి చేయాలని చెప్పి ఇన్ని చేశాం. లంచాలు లేని ఒక వ్యవస్థను తీసుకొచ్చి మీ ఇంటి దగ్గరికి ప్రభుత్వాన్ని చేర్చా. ఒక్క రూపాయి ఎవరికి లంచం ఇవ్వకుండానే అన్ని లక్షల కోట్లు మీ అకౌంట్లలోకి పంపించి మీకు అండగా నిలిచాం. అన్ని లక్షల మందికి ఇళ్ల స్థలాలు ఇచ్చాం, ఇల్లు కట్టించాం, ప్రతిదీ మంచే చేశాం కదా అని చెప్పి అనుకున్నాం. ఎక్కడికి పోయిందో అన్ని లక్షల మంది అవ్వాతాతలకు పింఛనిచ్చిన వాళ్ళ అభిమానం ఎక్కడికి పోయిందో తెలియడం లేదు. అన్ని లక్షల మంది అక్కా చెల్లెమ్మలకు అమ్మఒడిస్తే ఆ అభిమానం ఎక్కడికి పోయిందో తెలియడం లేదు. అన్ని లక్షల మంది కోట్ల మందికి డ్వాక్రా రుణమాఫీ లాంటివి చేస్తే వాళ్ళ ప్రేమ ఆప్యాయతలు ఎక్కడికి పోయినాయో నాకు తెలియడం లేదు. ప్రజలు తీర్పిచ్చారు, తీసుకుంటాం. కొట్లాటలు పోరాటాలు నాకేమీ కొత్త కాదు. దేశంలో ఎవరూ చూడనన్ని కష్టాలు చూశా. ఈ ఐదేళ్ళ అధికారంలో ఉన్నప్పుడు తప్పితే మొత్తం అంతా అటు సైడే ఉండి కొట్లాటలు చేశా, కక్ష సాధింపులన్నీ చూశా. ఇంతకు మించి పెద్దగా పెట్టినా, ఇంతకు మించి పెద్దగా చేసినా ఏం పర్లే. నా దగ్గర రకరకాల అభిప్రాయాలు, అనుమానాలు ఉన్నాయి, ఈ ఓట్లన్నీ ఏమైపోయాయని. కానీ ఆధారాలు లేవు, నా దగ్గర ఆధారాలు లేవు.
ఎంతమంది కలుసుకున్నా ఏం చేసినా నలభై శాతం నా ఓటు బ్యాంకుని అయితే తగ్గించలేకపోయారు. నలభై శాతానికి మించి ప్రజలతోనే ఉంటాం, వాయిస్ లెస్కి వాయిస్గానే ఉంటాం, లేస్తాం, మరింత బలంగా బలంగా లేస్తాం. అడుగడుగునా నాకు తోడున్నటువంటి మా నాయకులకి, కార్యకర్తలకి నేను ఎప్పుడు కృతజ్ఞతలై ఉంటాను అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఈ ఎన్నికల మీద, ఎన్నికల ఫలితాల మీద అయితే స్పందించారు.